Hello all, myself Ramya, Skaarvi associate. ఆన్లైన్లో కానీ ఏదైనా మనం ఎక్కడైనా ఒక స్టెప్ తీసుకోవాలి అనుకున్నప్పుడు చాలా సందేహాలు ఉంటాయండి. సో అంత క్లియర్ అనుకున్న తర్వాతే మనం స్టెప్ తీసుకోవాలి. నేను కూడా స్కార్వీలో నా జర్నీని స్టార్ట్ చేసే ముందు ఫుల్ క్లారిటీతో స్టెప్ అనేది తీసుకోవడం జరిగింది. అయితే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ నన్ను అడిగే కామన్ డౌట్ ఏంటి అంటే, స్కార్వీలో అఫిలియేట్ కంపల్సరీయా అని. మోస్ట్ ఆఫ్ the people అడిగే క్వశ్చన్ ఇదే అండి, స్కార్వీలో అఫిలియేట్ చేస్తేనే ఇన్కమ్ వస్తుందా, చేయకపోతే రాదా అని. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఫస్ట్ అఫిలియేట్ మార్కెటింగ్ అంటే ఏంటో చూద్దాం. ఒక ప్రోడక్ట్ని కానీ ఒక సర్వీస్ని కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయడం, నో ఫోర్స్ అండి. ప్రతి ఒక్కరిని జాయిన్ చేసుకుంటూ వెళ్ళడం అస్సలు కాదు. ఇందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే స్టెప్ తీసుకుంటారు. అయితే స్కార్వీలో అఫిలియేట్ కంపల్సరీయా? స్ట్రైట్ ఆన్సర్ చెప్తానండి. స్కార్వీలో అఫిలియేట్ కంపల్సరీ కాదండి. మీ ఆప్షన్, మీ గోల్ స్కిల్ నేర్చుకోవడమే అయితే మీరు అఫిలియేట్ చేయకుండా కూడా స్కార్వీలో ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. స్కార్వీలో అఫిలియేట్ అనేది ఒక ఎర్నింగ్ ఆప్షన్ మాత్రమే అండి, రూల్ అయితే కాదు. అయితే అఫిలియేట్ కాకుండా మరి ఎలా ఎర్న్ చేసుకోవచ్చు అనేది చాలామందికి ఉంటుంది. సో స్కార్వీలో మనకి ట్రెండింగ్లో ఉన్న హై పేయింగ్ డిజిటల్ స్కిల్స్ అంటే థర్టీ ప్లస్ స్కిల్స్లో మనకి ట్రైనింగ్ ఇస్తారు. స్కార్వీలో మెయిన్గా నేర్చుకునే స్కిల్స్లో website designing, digital marketing services, S E O, graphic designing, email marketing ఇలాగా నంబర్ ఆఫ్ స్కిల్స్ ఉంటాయి. ఆ స్కిల్స్ నేర్చుకుని స్కిల్ బేస్డ్ ఎర్నింగ్స్ చేసుకోవచ్చు. అయితే స్కిల్ నేర్చుకుంటాము, ఓకే, వర్క్ ఎవరిస్తారు? సో మనకి జాబ్ కనెక్ట్ అనేది స్కార్వీలోనే ఉందండి. మీరు వన్స్ స్కిల్ నేర్చుకున్న తర్వాత నేను చేయగలను అనే కాన్ఫిడెన్స్ మీకు వచ్చినప్పుడు స్కార్వీ జాబ్ కనెక్ట్లో మీరు నేర్చుకున్న స్కిల్స్ని సబ్మిట్ చేసుకుంటే మీకు అక్కడ ఒక టెలిగ్రామ్ ఛానల్ వస్తుంది. దాంట్లో డైలీ ఆపర్చునిటీస్ అనేవి పడుతూ ఉంటాయి అన్నమాట. ఫ్రీలాన్సింగ్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ కానీ జాబ్ ఆపర్చునిటీస్ కానీ డైలీ పోస్ట్ చేస్తారు మనకి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వర్క్ని మీరు సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ అవ్వచ్చు. అయితే ఈ వర్క్స్ చేసుకోవడానికి లైఫ్ టైం యాక్సెస్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అయితే ఎందుకు మరి అఫిలియేట్ ఆప్షన్ ఉంది అని మీరు అడగచ్చు. అఫిలియేట్ ఆప్షన్ ఎందుకు ఉంది అంటే మీకు నచ్చిన ఈ స్కిల్స్, మీకు యూజ్ అయిన ఈ స్కిల్స్ ఇంకొంతమందికి యూజ్ అవుతాయని మీకు అనిపిస్తే మీరు ఎవరికైనా రిఫర్ చేయొచ్చు. నో ఫోర్స్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, చేసుకోగలిగే వాళ్ళకి మాత్రమే ఈ సర్వీస్ని మీరు ఎవరికైనా రిఫర్ చేయొచ్చు. మీకు నచ్చకపోతే చేయాల్సిన అవసరమే లేదండి. నో ఫోర్స్, నో టార్గెట్స్ కూడా. అయితే ఎవరికి ఈ అఫిలియేట్ మార్కెటింగ్ సూట్ అవుతుంది? ఎక్స్ప్లెనేషన్ స్కిల్స్ ఉన్న వాళ్ళకి, డిజిటల్ మార్కెటింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, ఎథికల్గా ఒక ప్రోడక్ట్ని ప్రమోట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ అఫిలియేట్ అనేది సూట్ అవుతుంది. ఈ ఇంట్రెస్ట్ స్కిల్ సైడ్ మాత్రమే ఉంటే మీరు స్కిల్స్ నేర్చుకుని స్కిల్ బేస్డ్ ఎర్నింగ్స్ అంటే ఫ్రీలాన్సింగ్ త్రూ ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. దానికి కావాల్సిన complete support and guidance Skaarvi మీకు ప్రొవైడ్ చేస్తుంది. అఫిలియేట్ మార్కెటింగ్ అనేది ఆప్షనల్ మాత్రమేనండి. మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే ఈ ఆప్షన్ని యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. నో ఫోర్స్. మీరు కంప్లీట్గా ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ చేసుకుంటూ హ్యాపీగా స్కార్వీ నుంచి ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. నా టీంకి నేను ఫ్రీలాన్సింగ్, అఫిలియేట్ ట్రైనింగ్ రెండు ప్రొవైడ్ చేస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి మీరు కూడా అప్స్కిల్ చేసుకొని ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి నాకు మెసేజ్ చేయండి, నేను గైడ్ చేస్తాను. Thank you.